రావటం లేదు, రావటం లేదు, రావటం లేదు, ఇంకా రావట్లేదు.
వచ్చా నా కొడుకు, ఎందుకురా అప్పుడే హ్యాకింగ్ నా కొడుకులు దిగినారు?
అమ్మ బాబాయ్.
శుభం అని పొద్దుటే వీధిలో అడుగు పెట్టేసరికి బూడిద గుమ్మడికాయ మొహం వేసుకుని వెధవ ముండడు తయారు. వెధవ చెగును వెధవ చెగును అని. ఇలాంటి తలచెడ్డ వెధవలు వీధిలోకి అడుగు పెట్టకూడదని గవర్నమెంట్ రూల్ పాస్ చేసినా బాగుండు. పదండి, ఇంకా చూస్తారే, పదండి.
నువ్వు సర్దేరా, నువ్వు సర్దేరా పుట్టాడు, సర్దే సర్దే సర్దేస్తా.
అబ్బా సాయిరామ్.
1 2 3.
ఒక్కొక్క నోట్ల పీ పెట్టి కొడతారండి.
అరే ఓ ఏమ్రా ఉరుకుతూరు, ఆగురి బే, కట్టుకోలొద్దు, ఆగురి బే.
هكر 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 يا جماعة، لو انتبهتوا لحركاته هكر.
Get in the car.
తెలుసు మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకుండదురా.
రోడ్లో వెళ్ళి కాదురా, నేను కొట్టిన వాడిని. వెనక బండి వస్తుంది, బండి వస్తుంది.
ఎంత శత్రు అయితే మాత్రం ఇలా చెప్ప పెట్టకుండా అటాక్ చేస్తే ఎలా? ముందుగా చెప్తే మా ప్లాన్ మేము చేసుకుంటాం కదా.
ముందుగా చెప్పడానికి ఏమన్నా పెళ్ళిళ్ళ మర్డర్స్?
వెనక వస్తుంది.
మా వాళ్ళనే కొట్టి పారిపోదాం చూస్తున్నారా? అది రాహుల్ ఉన్నంత వరకు జరగదు.
మా ఫ్రెండ్స్ కు నా పిలిచాననుకో నెత్తి బాగలు దెంగుతారు, జాగ్రత్త.
నీ వెనకాల నేనుండాను, నువ్వు ఏమన్నా చేయరా, నేను వస్తానా.
ఊకా అనియా హెల్మెట్ ఓ గెలుకుతున్నావు అనియా, నన్ను వదిలే అనియా. ఈ గలీజ్ గాలతో తిరగద్దని నా గర్ల్ ఫ్రెండ్ ముందే చెప్పింది. ఇలా నన్ను వదిలే అనియా, నేను మా బందరు పోతా.
దింగితే దేవుడా అనలా. ఎవర్రా మీరంతా లంజ కొడుకులారా?
దొరికిండు లంజ కొడుకు.
ఏం రా లంజ కొడుకా, నువ్వేనారా?
ఏదో తప్పైపోయింది అంతే.
ఇది ఎప్పుడు పెట్టారు?